ఇది కడిగి నీట్గా తయారు చేసి.
నా పేరు భీంపల్లి రాము, చౌడవాడి గ్రామం, కోటపాడు మండలం, అనకాపల్లి జిల్లా. మేము మా గ్రామంలోని స్థలం ఏదైతే ఉందో 421/1 లేఅవుట్ ఏదైతే ఉందో దాంట్లోనైతే పూర్వంలోని కొంతమంది కబ్జాదారులు కబ్జా చేశారు. దాన్ని ఏంటంటే మేము గ్రామస్తుల ద్వారా మేము వెళ్ళి ఎంఆర్ఓ గారికి చెప్పగా ఎంఆర్ఓ గారు వచ్చి దాన్ని ఆ స్థలాన్ని ఆపడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఏంటి చెప్తున్నారంటే అప్పటి నుండి 2006, 2007లో ఏదైతే జరిగిందో దాన్ని ఆపడం జరిగింది. ఇప్పుడు మొన్న డిసెంబర్ నెల నుండి ఆ కబ్జాదారులు మళ్ళీ దాన్ని దొంగ డాక్యుమెంట్లు సృష్టించి దాన్ని ఏమైనా వారు కన్స్ట్రక్షన్ ఏదైతే కట్టడాలు అవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి మేము ఎంఆర్ఓ మేడం నుండి గ్రామస్తుల ద్వారా మళ్ళీ ఫిర్యాదుని తీసుకొని ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఎంఆర్ఓ మేడం గారు స్పందించారు. తర్వాత కలెక్టర్ గారు తీసుకోవడం చాలా జరిగింది. కలెక్టర్ గారి మధ్యన కలెక్టర్ గారు స్పందించడం జరిగింది. కాబట్టి ఈ యొక్క కట్టడాలు ఏమైతే ఉందో ఆపి మా గ్రామస్తులకి న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మా గ్రామస్తులు అందరూ కలిపి ఈ యొక్క మళ్ళీ కలెక్టర్ గారి దగ్గరికి వచ్చి మేము ధర్నా చేస్తామనేసి మేము విన్నవించుకుంటున్నాము.